హలో అండి, welcome to Saritha world. ఈ సీజన్లో మనకి ఎక్కువగా దొరికే సొరకాయతో ఇలా ఒకసారి హల్వా ట్రై చేయండి. నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు చేసిన దానికన్నా మంచి టిప్ ఒకటి చెప్పాను, ఖచ్చితంగా అది ట్రై చేయండి, మీకు నిజంగా బెస్ట్గా వస్తుంది. దీనికోసం ఫస్ట్ సొరకాయని తీసుకోవాలి. లేతదైతేనేమో పొట్టు తీయాల్సిన అవసరం లేదు. ఒకవేళ కొంచెం ముదురుగా ఉంటేనేమో పైన పొట్టు తీసేసి నీట్గా కడగాలి. కడిగిన తర్వాత ఇది కొంచెం ముదిరిపోయింది కాబట్టి నేను లోపల ఉన్న వైట్ పార్ట్ అంటే సీడ్స్ ఇవన్నీ తీసేస్తున్నాను. మీరు ఒకవేళ సీడ్స్ లేకుండా లేతగా ఉన్న సొరకాయ తీసుకున్నట్టయితే ఇవి మనం లోపలిది తీసేయాల్సిన అవసరం లేదు. ఈ హల్వాకి మనకి కొంచెం ముదిరితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా లోపల ఉన్న సీడ్స్ తీసేసిన తర్వాత పెద్ద హోల్స్ ఉన్న దాంతో ఇలా తురుముకోవాలి. వీలైతే మీరు ఖచ్చితంగా తురుముకోవడానికి ట్రై చేయండి. తురుముకోవడానికి కుదరలేదు అనుకున్న వాళ్ళు కొంచెం కోర్స్గా మిక్సీలో పట్టుకోవచ్చు. చూడండి, ఇలా పెద్ద హోల్స్తో మొత్తం ఇలా తురుముకోవాలి. మీకు ఎంత కావాలో అంత తురుముకున్న తర్వాత చూడండి మనకి ఇలా వస్తుంది కదా. ఇదంతా ఒక క్లాత్లో వేసుకోవాలి. కాటన్ క్లాత్ కానీ చున్నీ కానీ ఉంటుంది కదా, దాంట్లో వేసుకుని వాటర్ని పిండేసేయాలి. మరీ మొత్తం కాదు కానీ కొద్దిగా వాటర్ తీయాలి. మనకి సొరకాయ కొంచెం స్మెల్ ఉంటుంది కదా, ఇలా వాటర్ పిండడం వలన మనకి ఎక్కువ టైం పట్టదు చేసుకోవడానికి, అలాగే మనకి స్మెల్ లేకుండా చాలా బాగుంటుంది. మరీ పూర్తిగా కాకుండా కొద్దిగా వాటర్ పిండేసిన తర్వాత దీన్ని ఒక గిన్నెలో వేసుకుని కొలిచి తీసుకోవాలి. ఏదైనా గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకుని దాంతో కొలిచి తీసుకోండి. నాకు రెండు కప్పుల తురుము అనేది వచ్చింది. దీన్ని కొలిచిన తర్వాత పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న గిన్నె కానీ కడాయి కానీ పెట్టి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే ఏదైనా రిఫైన్డ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుని డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం, కిస్మిస్ మీకు నచ్చిన క్వాంటిటీ అంటే ఎక్కువ తక్కువ మీ ఇష్టం వచ్చినన్ని వేసుకుని వీటిని కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇలా ఫ్రై చేసి వీటిని తీసి ప్లేట్లో వేసుకున్న తర్వాత అదే నెయ్యిలోకి సొరకాయ తురుముని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకుని సొరకాయలో నుంచి వాటర్ వచ్చి వాటర్ మనకి కొంచెం ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. వాటర్ మనం ఆల్రెడీ మనం పిండేసాం కాబట్టి ఎక్కువ ఉండవు. మనకి ఇది వాటర్ ఇంకిపోయేసరికి సగం ఉడికిపోయి ఉంటుంది తురుము. దీంట్లోకి కాచి చల్లార్చిన పాలు అరకప్పు పాలు పోసుకోవాలి. పోసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు కలుపుకుని ఇది దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఒకవేళ పాలు లేవు వద్దు అనుకున్న వాళ్ళు పాలను స్కిప్ చేయండి, కానీ సొరకాయని వాటర్ పిండకుండా డైరెక్ట్గా వేసుకోండి. మనకి సొరకాయ ఉడకదు కాబట్టి.
వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మనకి పాలు కొంచెం విరిగినట్టుగా అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి అవి విరిగిపోయాయని మీరు ఇలా ఏం టెన్షన్ పడకండి, అలాగే అవుతుంది. ఇలా దగ్గర పడినప్పుడు దీంట్లోకి ముప్పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బెల్లం తురుము, పటిక బెల్లం కూడా వేసుకోవచ్చు. కొంచెం స్వీట్ తక్కువ తినేవాళ్ళు అరకప్పు వేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్నా దాంట్లో మీరు చూసుకుని వేసుకోవచ్చు. రెండు కప్పులకి అరకప్పు సరిపోతుంది కొంచెం స్వీట్ తక్కువ తింటే. వేసి ఇదంతా కొంచెం లూజ్గా, అంటే పంచదార కరిగిన తర్వాత ఇలా లూజ్గా ఉన్నప్పుడు చిటికెడు గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను నేను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. వేసిన తర్వాత ఇదంతా దగ్గర పడే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి. మనకి చూపించే విధంగా ఇలా దగ్గర పడినప్పుడు దీంట్లోకి ఒక అర టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి మెయిన్గా నేను చెప్పిన సీక్రెట్ ఏంటంటే, ఇప్పుడు పాలమీగడ ఉంది కదా, పాలమీగడని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల పాలమీగడ వేసుకోండి. మనకి చాలామంది కోవా వేసుకుంటారు, దానికన్నా కూడా మనం పాలమీగడ వేసుకుంటే దీంట్లో టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా వేసుకోవడానికి ట్రై చేయండి, లేకపోతే స్కిప్ చేయండి, బట్ ట్రై చేయండి. వేసి కలిపి ఇదంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇదంతా మనకి ఇలా దగ్గర పడినప్పుడు దీంట్లోకి చూడండి ఎంత సాఫ్ట్గా కనిపిస్తుందో టెక్చరు. దీంట్లోకి ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసుకోవాలి. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని ఇలా ఉన్నప్పుడు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం చల్లగా అయిన తర్వాత బౌల్స్లో పెట్టి సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరికైనా ఖచ్చితంగా నచ్చుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.